శ్రీమాత్రే నమః. సింహరాశిలో కేతువు సంచారం ఈ రాశుల వారికి కలలో కూడా ఊహించని అదృష్టం. జీవితమే మారబోతుంది. కొన్ని రాశుల వారికి కలలో కూడా ఊహించని ధనలాభాలు కలగబోతున్నాయి. కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి విముక్తి చెందడంతో పాటు న్యాయపరమైన చిక్కుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం సింహరాశిలో, అందులోనూ శుక్రుడికి చెందిన పుబ్బా నక్షత్రంలో సంచారం చేస్తున్న కేతువు వల్ల కొన్ని రాశుల వారికి కలలో కూడా ఊహించని ధనలాభాలు కలగబోతున్నాయి. కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్యల నుంచి విముక్తి చెందడంతో పాటు న్యాయపరమైన చిక్కుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. దాదాపు మే వరకు కొనసాగే ఈ శుభయోగాల వల్ల మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, ధనుస్సు రాశి రాశుల వారి అదృష్టం అనేక విధాలుగా పండబోతుంది. ముందుగా మేషరాశి. ఈ రాశికి పంచమ స్థానంలో కేతువు శుక్ర నక్షత్రంలో సంచరించడం వల్ల కలలో కూడా ఊహించని శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారిలో సృజనాత్మక శక్తి పెరుగుతుంది. శత్రు, రోగ, రుణ సమస్యలు అనుకోకుండా పరిష్కారం అవుతాయి. షేర్లు, స్పెక్యులేషన్లు బాగా లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగపరంగా కీలక నైపుణ్యాలను అలవర్చుకుంటారు. ఉద్యోగంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. మిథున రాశి. ఈ రాశికి కేతువు తృతీయ స్థానంలో పుబ్బా నక్షత్రంలో సంచారం చేస్తున్నందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఏ రంగంలో ఉన్నా పురోగతి ఉంటుంది. వ్యక్తిగతమైన సుఖ సంతోషాలు, మనశ్శాంతి బాగా పెరిగే అవకాశం ఉంది. గృహ, వాహన ప్రయత్నాలు నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇష్టమైన వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశి. ఈ రాశికి ధనస్థానంలో కేతువు మంచి ధనయోగాలను ఇస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అంచనాలకు మించిన జీతభత్యాలు పెరగడం, వ్యాపారాల్లో రాబడి వృద్ధి చెందడం, ఉద్యోగంలో పురోగతి లభించడం వంటివి జరుగుతాయి. సీనియర్లను, అనుభవజ్ఞులను పక్కన పెట్టి ఈ రాశి వారికి పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారు బాగా బిజీ అవుతారు. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి ఉంటుంది. తులారాశి. ఈ రాశికి లాభస్థానంలో కేతువు ప్రవేశించటం వల్ల జీవితం చాలా వరకు హ్యాపీగా, సంతృప్తికరంగా గడిచిపోతుంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది.
శుభకార్యాల మీద, పుణ్యకార్యాల మీద ఖర్చు పెరుగుతుంది. తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ఇతరులకు ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తారు. శత్రువు రోగ రుణ బాధలు చాలా వరకు తగ్గిపోయి మనశ్శాంతి ఏర్పడుతుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారడం జరుగుతుంది. ధనుస్సు రాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో అంటే అదృష్టాలు కలిగించే స్థానంలో కేతువు ప్రవేశం వల్ల ఇంటా బయట శుభ పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో భారీగా మార్పులు జరగడం, బాధ్యతలు పెరగడం, ఉద్యోగం మారడం, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. కొన్ని వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పూర్తిగా పరిష్కారం అవుతాయి. తండ్రి సహాయం ఎక్కువ అవుతుంది. చివరిగా కుంభరాశి. ఈ రాశికి సప్తమ స్థానంలో కేతువు ప్రవేశించడం వల్ల ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు సుఖ సంతోషాలతో సాగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ సమస్యల నుంచి బయటపడతారు. ఆస్తి వివాదాలు సమసిపోవడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు వెళ్లే అవకాశం కలుగుతుంది. జీవిత భాగస్వామికి అదృష్టం పడుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శుభం భూయాత్.